ఈరోజు CPIML న్యూ డెమోక్రసీ విలీన సభ పోస్టర్ను కేసముద్రం మండల కేంద్రంలో ఆవిష్కరించుకుంటా ఉన్నాం. ప్రధానంగా రెండు విప్లవ పార్టీలు విలీనం అనేది భారతదేశంలో ఉన్నటువంటి నక్సలైట్లను ఏరివేస్తా అనేటువంటి కంకణం కట్టుకున్నటువంటి తరుణంలో కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా రెండు వేల ఇరవై ఆరు కల్లా దేశంలో ఉన్నటువంటి నక్సల్ పార్టీని ఏరివేస్తా అనేటువంటి ప్రకటన చేసినటువంటి తరుణంలో ఈరోజు CPIML న్యూ డెమోక్రసీ రెండు పార్టీల ఆవశ్యకత ఉంది అనేది భావిస్తూ ఈ యొక్క న్యూ డెమోక్రసీ విలీనాన్ని జయప్రదం చేయడం కోసం ఈరోజు మనం ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. ప్రశ్నించే గొంతుకల్ని, కొట్లాడేటువంటి తత్వం ఉన్నటువంటి గొంతుకల్ని నొక్కేస్తున్నటువంటి పరిస్థితి మనం దేశంలో చూస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ సంవత్సర కాలంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం అటు ఛత్తీస్గఢ్ కావచ్చు, ఒరిస్సా కావచ్చు, ఇటు తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నక్సలైట్లను ఏరివేసేటువంటి పనిలో పడి మొత్తం ఉన్నటువంటి నక్సలైట్ల మీద దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా.
న్యూ డెమోక్రసీ పార్టీ ఈ యొక్క రెండు పార్టీలకు సంబంధించినటువంటి రేపు ఇరవై ఎనిమిదిన జరిగే విలీన సభకు ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటున్నాం. అదేవిధంగా చాలా పెద్ద ఎత్తున రేపు జరగబోయే సభకు మన కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా బయలుదేరి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ, అదేవిధంగా CPIML న్యూ డెమోక్రసీ పార్టీ జిల్లా నాయకులు హెచ్చు లింగ్య మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
భారత విప్లవోద్యమంలో నూతన ప్రజాస్వామిక విప్లవ లక్ష్యంగా గోదావరిలో ప్రతిఘటన పోరాట వెలుగులో ఈ దేశంలో పీడిత ప్రజల విప్లవ విప్లవం రావాలని చెప్పేసి, పీడిత ప్రజల విముక్తి కావాలని చెప్పేసి ఏ లక్ష్యం కోసమైతే పోరాటం కొనసాగుతుందో ఆ పోరాట వెలుగులో రెండు వేల పదమూడులో న్యూ డెమోక్రసీ పార్టీ రెండుగా చీలిపోవడం అనేది జరిగింది. ఆ తర్వాత న్యూ డెమోక్రసీ పార్టీ ఈరోజు దేశంలో పాలకవర్గ పార్టీలు అనుసరిస్తున్నటువంటి, ప్రధానంగా మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఫాసిస్టు విధానాల వ్యతిరేకంగా విప్లవకారులు ఐక్యం కావాల్సినటువంటి అవసరం ఏర్పడ్డది. అందులో భాగంగా విప్లవకారుల ఐక్యత కోసం గత నెలలో నెల రోజుల పాటుగా చర్చలు జరిపిన తర్వాత CPIML న్యూ డెమోక్రసీ పార్టీ రెండు ఏకం కావాలని భావించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మోడీ ప్రభుత్వం ఫాసిస్టు విధానాలతోటి అర్బన్ నక్సల పేరుతోటి, అదేవిధంగా కవులు, రచయితలు, మేధావులను ఇవాళ నిర్బంధిస్తున్నటువంటి పరిస్థితి, అరెస్టులు చేసి నిర్బంధించడమే కాకుండా ఇవాళ హత్యలు చేస్తున్నటువంటి స్థితి ఈరోజు మన దేశంలో మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొనసాగుతుంది. అనివార్యంగా ఈ మోడీ ప్రభుత్వాన్ని కూలదోయాలన్నా లేదా ఈ దేశంలో ఫాసిస్టు విధానాన్ని అంతమొందించాలన్నా విప్లవకారులు ఐక్యత కావాలని చెప్పేసి భావించి ఈరోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ రెండు ఏకమవుతున్నది. దీన్ని విప్లవ శ్రేణులు, సానుభూతిపరులు ఆస్వాదించాలని చెప్పేసి, అదేవిధంగా రేపు జరగబోతున్నటువంటి ఇరవై ఎనిమిదో తారీఖున హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరగబోతున్నటువంటి ఈ విలీన సభను అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా.